మంత్రి లోకేష్ 38వ రోజు నిర్వహించిన ప్రజా దర్బార్కు ప్రజలు పెద్ద ఎత్తున తరలివచ్చారు. వినతి పత్రాలు అందించారు. ఆయా విజ్ఞప్తులను పరిశీలించిన మంత్రి సంబంధిత సిబ్బంది పరిశీలనకు పంపారు. గ్రామస్తుల నుంచి 3 కోట్ల వరకు అప్పుగా తీసుకుని పరారైన గురజాల శ్రీనివాసరావును అరెస్టు చేసి బాధితులకు న్యాయం చేయాలని పెదవడ్లపూడికి చెందిన మాజీ సర్పంచ్ అన్నే చంద్రశేఖర్ ఫిర్యాదు చేశారు. అనకాపల్లి జిల్లా బుచ్చయ్యపేట మండలం కునింపూడిలో తన తండ్రికి చెందిన ఎకరం 95 సెంట్లను ఫోర్జరీ డాక్యుమెంట్లతో గల్లా నాగవెంకట సత్యనారాయణ కబ్జా చేశారని ఏలూరు జిల్లా కోడేలుకు చెందిన ఆదినాగు విజ్ఞప్తి చేశారు. డిప్లొమా చదివిన తమకు ఉద్యోగ అవకాశం కల్పించి ఆదుకోవాలని బాపట్ల జిల్లా పందిళ్లపల్లికి చెందిన టి శ్రీనివాస్ విజ్ఞప్తి చేశారు. ప్రకాశం జిల్లా కంభం మండలం కందులాపురంలో తమ కుటుంబానికి చెందిన ఎకరా పట్టా భూమిని గత వైసీపీ ప్రభుత్వం నిర్వహించిన రీసర్వేలో గ్రామ కంఠంగా నమోదు చేశారని న్యాయం చేయాలని రాచకొండ లక్ష్మీదేవి ఫిర్యాదు చేశారు. నెల్లూరు జిల్లా కోటలోని NBKR institute of science and టెక్నాలజీకి చెందిన ఉపాధ్యాయేతర సిబ్బందికి తమ సమస్యలను విన్నవించుకున్నారు.
మేము వరద బాధితులం సార్. వరద వచ్చింది మా ఇళ్ళల్లో, వస్తే మాకైతే పేరు వచ్చింది, నో డ్యామేజ్ అని రాసేసారంట. అందరికీ వరదలు వచ్చినప్పుడు ఇంట్లో సామాను కొట్టు మ్యాపింగ్లోనే లేదని చెప్పారు సార్ మా పేరు. నేను వచ్చి 50 సంవత్సరాలు ఇక్కడికి అక్కడికి వచ్చి సొంత ఇల్లు మాది, కానీ ఏమీ లేకుండా చేసి ఏమి రాలేదు మీకని పెట్టేశారంట. మాది భవానీపురం అండి, భవానీపురం బ్యాంకీ సెంటర్, బొబ్బూరు గౌండ్ అంటే పున్నం గార్డు. ఏమీ రాలే, పేరు అయినా కూడా నో డ్యామేజ్ అని వచ్చిందంట. అసలు రానట్టే చెప్పారు వాళ్ళు. అది మాత్రం
సరే, ఇప్పుడు లోకేష్
లోకేష్ గారు న్యాయం చేస్తాంలే అన్నారు సార్.
చేస్తారని నమ్మకం ఉందా?
చేస్తారని నమ్మకం ఉంది మాకు.
పేరు అనూష సార్. మేము భవానీపురం విజయవాడ. వరద వచ్చింది సార్. వరద వచ్చి అన్నీ పోయినాయి, కానీ మాకే సహాయం అందలేదు సార్. మా అందరి పేర్లు వచ్చినాయి. పెళ్ళై 6 సంవత్సరాలు అయ్యి రేషన్ అన్నీ తీసుకున్నాం, మా పేరు లేదంటున్నారు సార్. అందుకని ఇంకా లోకేష్ గారిని కలవడానికి వచ్చాం సార్. మాకైతే నమ్మకం ఉంది చేస్తారని, అందుకే ఇక్కడ దాకా వచ్చాం సార్.
బాబు గారు అయితే అందరికి ఇవ్వమంటున్నారు సార్, ఆర్థిక సహాయం అందరికి అందాలి వరద బాధితులకు అన్నారు సార్. ఈ మధ్యలో ఎవరి వల్ల తేడా జరిగిందో తెలియట్లేదు సార్. మ్యాపింగ్లు తీసేయాలి సార్, అసలు ముందు మ్యాపింగ్లో లేరు అది ఇది అని చెప్పి ఇట్లా చేస్తున్నారు సార్ మమ్మల్ని.
రాపర్ల జగ్గారావు, వినుకొండ నియోజకవర్గం. మా గ్రామ సమస్య మీద రావటం జరిగింది. మా గ్రామంలో 17 ఎకరాల 40 సెంట్లు చెరువు ఉంది. దాన్ని చెరువుని బాగు చేసే ఉద్దేశంతో ముప్పాల గ్రామంలో దాని మీద రిప్రజెంటేషన్ ఇవ్వటం జరిగింది. వెంటనే పై అధికారుల దృష్టికి తీసుకెళ్లి ఆ చెరువుకి నిధులు మంజూరు చేయించుతామని చెప్పటం జరిగింది. గతంలో కూడా మేము 2-3 సమస్యల మీద రావటం జరిగింది. ఆ 2-3 సమస్యలు కూడా పరిష్కరించడం జరిగింది. కావున లోకేష్ బాబు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
నా పేరు చందుకుమార్ నాయుడు, మాది రాయచోటి. నారా లోకేష్ ప్రత్యేక బృందం సభ్యులను. ఈరోజు నారా లోకేష్ గారిని వారి స్వగృహం నందు కలిసి మా కార్యకర్త, తెలుగుదేశం కార్యకర్త పైన పెట్టిన అక్రమ కేసు గురించి మాట్లాడడం జరిగింది. ఈరోజు ఆ లోకేష్ అన్న మా మీద దయ ఉంచి మాకు అండగా ఉంటామని హామీ ఇచ్చి ఆ కేసు కొట్టేపిచ్చే విధంగా దయ తెలుస్తా అని మాకు చెప్పడం జరిగింది.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము అందరం ఒక international power lifters. Last 7-8 years నుంచి ఆంధ్రప్రదేశ్లో స్పోర్ట్స్ కోటా పవర్ లిఫ్టింగ్లో ఎలా ఎవరికి స్పోర్ట్స్ కోటా జాబ్స్ దొరకపోవడం వల్ల మేము మా సమస్యని లోకేష్ గారికి తెలియజెప్పడం వచ్చాం. సార్ చాలా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యారు. దీన్ని స్పోర్ట్స్ మినిస్టర్ గారి ఆధ్వర్యంలో తీసుకెళ్తా అన్నారు. మమ్మల్ని కూడా ఆయన స్పోర్ట్స్ మినిస్టర్ దగ్గర పంపిస్తా అన్నారు. తప్పకుండా దీనికి పరిష్కారం చూస్తామన్నారు. మా మెయిన్ ప్రాబ్లం ఏంటంటే గత అన్ని స్టేట్స్లో కూడా అందరూ జీవోస్ రిలీజ్ చేసి వాళ్ళ వాళ్ళ ఇంటర్నేషనల్ స్పోర్ట్స్ మెన్కి రిక్రూట్మెంట్ జరుగుతుంది. కానీ ఆంధ్రప్రదేశ్లో మాత్రం ఇది చాలా డిలే అవుతుంది. లాస్ట్ 7-8 ఇయర్స్ నుంచి ఇంతవరకు స్పోర్ట్స్ కూడా రిక్రూట్మెంట్ జరగలేదు. సో ఇప్పుడు లోకేష్ గారు మనకి హామీ ఇచ్చారు, తప్పకుండా మనకి పాజిటివ్ రెస్పాన్స్ వస్తుందని మేము నమ్ముతున్నాము. మా పేరు షేక్ సాకిబ్ బాషా, మాది నెల్లూరు అండి. మేము ఆంధ్రప్రదేశ్ పవర్ లిఫ్టింగ్ అసోసియేషన్ నుంచి మాట్లాడుతున్నాము.
పేరు డొంకిన అనూష అండి, మాది కృష్ణా డిస్టిక్. నేను జూనియర్ వరల్డ్ మెడలిస్ట్ని. లోకేష్ గారిని కలవడానికి వచ్చిన మెయిన్ రీజన్ ఏంటంటే, మేము ఫైనాన్షియల్గా కూడా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నాము. అండ్ అమౌంట్ కూడా ఇన్సెంటివ్ శాంక్షన్ అవ్వట్లేదు. అండ్ జాబ్స్ అవన్నీ మాట్లాడడం కోసం అనేసి లోకేష్ గారిని కలవడానికి వచ్చాము. ఈరోజు ఆయన మాకు పాజిటివ్గా స్పందించారు. సో అది అండ్ స్పోర్ట్స్ మినిస్టర్ని కూడా కల్పిస్తూ ఉన్నారు, అది అన్ని ఆర్డర్స్ అవన్నీ తీసుకుంటా ఉన్నారు. సో దానికోసం అనేసి మేము లోకేష్ గారిని కలవడం జరిగింది ఈరోజు. మేమందరం కూడా ఇంటర్నేషనల్ మెడలిస్టులు అండి. అందరూ కూడా ఈ ఊరోళ్ళు అయితే కాదు, ఎక్కడెక్కడి నుంచో వచ్చి మేము ఈ రోజున లోకేష్ గారిని కలవడం జరిగింది. మాకు రెస్పాన్స్ మంచిగా అనిపించింది.